మొన్న 2 తారీఖు నాడు హనుమకొండలో బీసీ గర్జన సభలో చింతపండు నవీను అలియాస్ తీన్మార్ మల్లన్న రెడ్డిల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న, నీ బతికెంత, నువ్వెంత, అసలు నువ్వు ఏ స్థాయికి వెళ్ళి వచ్చినావు? నువ్వు 10 రూపాయలు కావాలి నాకు, 10 రూపాయలు ఇరి మీరు ఛాయ్ తాగితే ఛాయ్ తాగే పైసలు ఒక 10 రూపాయలు కొట్టుమని అకౌంట్లు పెట్టినావు సోషల్ మీడియాలో. ఆ సోషల్ మీడియాలో మా రెడ్డిలు, మా ఓసీలు నీకు 10 10 రూపాయలు కొడితే నువ్వు ఇప్పుడు బగ్గ బలిసి హెలికాప్టర్ తిరుగుతున్నావు రా తీన్మార్ మల్లిగా. బిడ్డ, బట్టలు బట్టలు కూడా తీసి కొడతాం. ఏమనుకుంటున్నావు రెడ్డిల జోలికి వస్తే? చరిత్ర తెలుసుకో, మా చరిత్ర ఏందో నీకు తెలుసు బాగా. మొన్నటిదాకా ఏమన్నావురా? రెడ్డిలు రెడ్డి గారు అని మాట్లాడినావు మర్యాదగా. ఇప్పుడు బలిచారా? బలిసి బాగా బాగా నకరాలు చేస్తున్నావు బిడ్డ. ఇప్పుడు మా ఓసీలు కూడా దయచేసి వినండి. ఓలం పట్టేదాకా మేము వదలం బిడ్డ. క్షమాపణ చెప్పేదాకా ఆందోళనలు ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలలో, రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉంటాయి. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్, చింతపండు నవీన్, నువ్వు 10 రూపాయలు అడుక్కున్నప్పుడు సిక్కిపోయిన చింతకాయలు ఎక్కువ ఉండవు. ఇప్పుడు ఎట్లా బలిచినావు చూసినావా? బలిచి కొట్టుకుంటున్నావు బిడ్డ. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. ఇది లాస్ట్ టైం. ఇంకా మళ్ళీ రిపీట్ అయితే మేము ఏడా కొడతాం, భర్త కట్టే పడతాం నిన్ను, భర్త చేయకపోతే బిడ్డ జాగ్రత్త.
తిడుతుంది. అది చింతపండు నవీన్కు మంచిది కాదు. ఎందుకంటే రెడ్డిలు అనేటోళ్ళు సమాజంలో న్యాయంగా ధర్మంగా బతుకుతున్నారు. అలాంటి వారిని అనుచితంగా వ్యాఖ్యానించి వాళ్ళ రెడ్డిల మనోభావాలు దెబ్బతినేటట్టు చింతపండు నవీన్ చేస్తున్నాడు. కాబట్టి చింతపండు నవీన్, నీ నాలిక జాగ్రత్త. మేము నీలాంటి వాళ్ళం కాదు. నీ చరిత్ర ఏందో మాకు తెలుసు. నువ్వు ఒక క్రిమినల్వు. నువ్వు అందరినీ మభ్యపెట్టి పైసలు డబ్బులు సంపాదించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోని నువ్వు ఎమ్మెల్సీ అయ్యి రెడ్డిలను తిడుతున్నావు. ఆ రెడ్డిలే లేకుంటే నువ్వు ఎమ్మెల్సీ అయ్యేటోనివా? అది గుర్తుంచుకో. ఒక్కసారి రెడ్డిల తెరువు వస్తే మేము కూడా మీకంటే ఎక్కువలమే, మాకు కూడా చీము నెత్తురుంది. నువ్వేదేదో మాట్లాడుతున్నావు నీ రాజకీయ ఉనికి కాపాడుకోవడానికి. రాజకీయ ఉనికి కాపాడుకోవాలంటే నువ్వు చేసుకో, మేము వద్దంటలేము. నీ జాతిని కాపాడుకోవాలంటే నువ్వు ఏదైనా చేయి, దానికి మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ మా జాతిని తిడితే మాత్రం మేము ఊరుకోం. మేము మిమ్మల్ని ఏమనలేదు. మీ జాతిని మేము ఏమైనా తిడుతున్నామా? రెడ్డిలు అంటే ఊర్లే ఎవరికైనా ఆపద వస్తే ఆదుకునేటోడు రెడ్డి, ఎవరికైనా ఆపద వచ్చినా ఆ సంపద వచ్చినా ముందుండేది రెడ్డి. అలాంటి రెడ్డిని పట్టుకుని తిడితే మాకు చీము లేదనుకుంటున్నావా, నెత్తురు లేదనుకుంటున్నావా? మేము నీకంటే ఎక్కువ చేయగలుగుతాం. నీ చరిత్ర మా అందరికీ తెలుసు.
మీటింగ్లో తీన్మార్ మల్లిగాడు, వాని పేరు నవీను, పెట్టుకున్న పేరు తీన్మార్, పై డబ్బులు వచ్చినాక మార్చుకున్న పేరు తీన్మార్ మల్లిగాడు. మొన్న రెడ్డిలపై చేసిన వ్యాఖ్యలు మా రెడ్డిలకు ఎంతో మనసు బాధ కలిగించే వ్యాఖ్యలు మాట్లాడిన వాడు. వాడు క్షమాపణ చెప్పి వాని పదవికి రాజీనామా చేసి మా రెడ్డిల అందరి గురించి తప్పైందని ఒప్పుకున్న చోటనే వానికి ప్రజలలో తిరిగే అవకాశం ఉందని నేను ఈ సభ ముఖంగా డిమాండ్ చేస్తున్నా. ఓరి మల్లిగా, నువ్వు 10 రూపాయల చాయ్కి ప్రజలను కోరుకున్న మల్లిగానివి నువ్వు ఇలా ఒక రెడ్డి గురించి మాట్లాడేంత మనిషివి కాదురా. నీ బతుకు, నువ్వు గతంలో ఏడ బతికినవు, నీ బతుకు ఎట్లుండే, నీ పిల్లలు బాగలేనాడు ప్రతి రెడ్డిని ఎట్లా కోరుకున్నావో అది ఒకసారి మనసుకు ఆలోచన చేసుకోరా మల్లిగా అని నేను తెలియజేస్తున్నాను. ఇంకో అదే విధంగా తీన్మార్ మల్లిగాడు ఇవాళ హెలికాప్టర్ ఎక్కినట్టే మా రెడ్డిల భిక్ష. మేము ప్రతి గ్రామంలో ఒక రెడ్డితోటి ప్రతి వేరే అదర్ క్యాస్టులు ప్రతి ఒక్కరు కూడా మా రెడ్డిలతోటి బతికినారా మల్లిగా. ఇది తెలుసుకొని నువ్వు మా అందరికి క్షమాపణ చెప్పి నువ్వు తప్పైందని ఒప్పుకున్న నాడే మేము ఉద్యమం దీన్ని విరమిస్తాము. అప్పటిదాకా మా ప్రజా పోరాటం సాగుతూనే ఉంటది. జై రెడ్డి, జై రెడ్డి.